ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఆమె రాఘవేంద్రరావు గారి ఇంటి చుట్టాలు అన్నప్పుడు రాఘవేంద్రరావు గారు అభిమానులు అందరూ ఓట్లేరు, కీరవాణి గారి అభిమానులు అందరూ ఓట్లేరు. రాఘవేంద్రరావు అంటే nagarjuna, nagarjuna అంటే రాఘవేంద్రరావు గారు.
అవును.
మన అన్నమయ్యలు, శ్రీరామదాసులు ఎన్ని చూసాం సినిమాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు.
హ్మ్.
నాగబ్బాళ్ళు కూడా ఓట్లేరు కదా, చెప్పుకోవచ్చు కదా ఫస్ట్ డే వచ్చినప్పుడే, లేదా మధ్యలో ఏదైనా సందర్భంలో చెప్పించవచ్చుగా.
అవును.
బయటికి వచ్చాక చెప్తాను అంటే ఏం లే, నువ్వు లీస్ట్లో ఉన్నావు అందుకే ఎలిమినేట్ అయిపోయావు. ఈ కొన్ని పాయింట్లు చెబితే నేను మీ దాన్నే మీరు నా సపోర్ట్ చేయొచ్చు అని చెప్తే ఓ రెండు మెట్ల పైన ఉండేదానివి కదా,
అవును. అప్పుడు వేరే వాళ్ళ మీద కూడా టార్గెట్ ఉంది యాక్చువల్‌గా.
మూడో వారానికో నాలుగో వారానికో పోయేదానివి కదా. ఫస్ట్ వీక్ కాకుండా అట్లీస్ట్ టూ వీక్స్ అని ఉండవు, కనీసం చెప్పుకోవాలి.
అవును.
ఏం మళ్ళీ బాగా చదువుకుంది ఆ విషయము తెలియదు, జస్ట్ ఏదో ఆమె ఎలా అయితే ఇన్స్టాలో ఫ్రాంకులు చేస్తుందో అలాగే వచ్చింది, అలాగే చూసారు ఆ పిల్ల. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఆమె ఆమె వాచ్ డెబ్బై ఎనిమిది కోట్లు అంట, అదేదో
అదంతా ఎలా చేస్తదో తెలిసిన విషయమే కదా!
What ever లే అంటే నా నీ
హ్మ్. కానీ వెల్ సెటిల్డ్ అని మాత్రం తెలుసు.
అవన్నీ చెప్పుకుంటే నువ్వు బాగా ఇవన్నీ పక్కన పెడితే ఈమెను వంకతింకగా చూస్తున్నారు ఆ వీడియోలను బట్టి. కానీ తను బాగా ఎడ్యుకేటెడ్, మంచి ఎడ్యుకేటెడ్.
అవును.
అండ్ అలాగే అప్పట్లో ఐటమ్ సాంగ్స్ చేసింది, సపరేట్ సాంగ్స్ ఇప్పుడు వస్తున్నాయి బయటికి.
ఇప్పుడు వచ్చాయి కదా బయటికి. ఆల్బమ్స్ అవన్నీ.
ఆల్బమ్ సాంగ్లో తెలియదు ఎవరికి.
హ్మ్.
ముమైత్ ఖాన్ కూడా అలాగే చేసింది కదా మన స్టార్టింగ్లో ఎప్పుడో అలా చేసే మన్నెర తింటి కృష్ణ సాంగ్తో బాగా హైలైట్ అయింది.
అవును.
సరే what ever, బేబక్క పోయింది కాబట్టి ఆమె గురించి మాట్లాడి వేస్ట్. ఇప్పుడు ఆదిత్య ఓం గురించి కూడా ఆయన చేసే సేవలు, ఆయన చేసే ఇవి అన్నీ ఇప్పుడు వస్తాయి బయటికి. రాత్రి ఏమో ఈయన బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ వస్తాయి, దేనికి అవన్నీ.
హ్మ్. ఈరోజు సాటర్‌డే ఫన్ డే చూడాలి ఏం జరగబోతుందో.
అండ్ నెక్స్ట్ ఈరోజు జరిగిన ఎమోషనల్ టాస్క్ నెక్స్ట్ వీక్ జరుగుంటే ఎంత బాగుండేదో అని నాకు అనిపించింది. అట్లీస్ట్ ఎందుకో చెప్తా, శేఖర్ బాషా ఎమోషన్ గురించి మాట్లాడదాం.
హ్మ్.
అందరూ మా తండ్రి అంటే నాకు ఇంత ప్రేమ, నా తండ్రి అంటే ఇంత ప్రేమ, ఇంత ప్రేమ అని చెప్పారు. శేఖర్ బాషా ఇచ్చిన మెసేజ్ నిజంగా బాగుంది. మీరందరూ మీ తండ్రి మీద ఎంత ప్రేమ ఉందో చెప్పారు కదా, మీ తండ్రికి మీ మీద ఎంత ప్రేమ ఉందో మీకు తెలియాలంటే మీరు కూడా తండ్రి అవ్వాలి అని చెప్పారు.
హ్మ్.
ఆయన ఇప్పుడు తండ్రి కొత్తగా మళ్ళీ ఇంకో బేబీకి తండ్రి అవుతున్నాడు కాబట్టి ఆ ఎమోషన్ చెప్పాడు, అందరికీ బాగా కనెక్ట్ అయిపోయింది అది.
అవును. అవును.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఈ రోజు రేపు డెలివరీ కదా, ఈ వీక్ ఇచ్చిన ఈ టాస్క్ ఏదో నెక్స్ట్ వీక్ ఇచ్చుంటే అందరికీ గిఫ్ట్లు వచ్చాయి కదా, ఆ పిల్లోడి ఫోటోనో గీటోనో లేకపోతే చెయ్యో వేలో పంపేవాళ్ళు క్యూట్గా ఉంటాయి కదా ఇట్లా.
నెక్స్ట్ వీక్ ఇచ్చిండుంటే చాలా హ్మ్. ఏదో ఒకటి. దానికి ఏం బిగ్ బాస్ ప్లాన్ చేశారో.
ఇలా ఇలా పట్టుకున్నట్టు అంటే పిల్లల ఫోటోలు తీయొద్దు అంటారు కదా వెంటనే, అలా కాకుండా
అవును. అవును. కొంతమంది సెలబ్రిటీస్ అయితే చూపించకుండా వాళ్ళ ఫుడ్స్ ఫుడ్
ఫుడ్ లేకపోతే ఆయన చిన్న బట్ట ఏదో లోపల పంపిస్తే ఆ ఎమోషన్ని చూసేవాళ్ళుగా.
అవును. ఇట్లా పెడతారు. అవును. అవును.
అది శేఖర్ బాషా మిస్ అవ్వాలి ఎమోషన్. బిగ్ బాస్ ఒక ఎమోషన్ మిస్ అయింది ఈ సీజన్ చెప్పాలి అంటే.
చూద్దాం అప్పుడు నెక్స్ట్ వీక్ ఇంకేం పెడతారో బిగ్ బాస్ ఏమైనా జరగచ్చు.
ఏమైనా జరగచ్చు. అండ్ యాక్చువల్గా ఈ టైంకి ఒకవేళ పిల్ల ఆమె డెలివరీ అయితే సండే ఎపిసోడ్ కూడా ఈరోజు షూట్ చేస్తారు కాబట్టి సాయంత్రం లోపు ఆయనకి ఏమన్నా wishes, you are blessed with baby boy, you blessed with baby girl అని ఏదన్నా చెప్పే అవకాశం ఉండొచ్చు.
హ్మ్. అంటారేమో. చూద్దాం చూద్దాం. ఏదేమైనా రసవత్తరంగా సాగుతుంది. అండ్ ఈ రోజు సాటర్డే ఫండే, రేపు చూద్దాం ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు ఏంటి అనేది.
ఆదిత్య ఓం మర్చిపోయా మర్చిపోయా సారీ, మనం ఆదిత్య ఓం ఆదిత్య ఓం అంటున్నాం కానీ లీస్ట్లో ఉన్న వాళ్ళందరూ eight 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 percent, Prithviraj eight percent,
హ్మ్. హ్మ్. అవును. నబీల్ కూడా.
అండ్ మళ్ళీ ఈ అమ్మాయి సీత కూడా Eight percent.
సీత. అవును. అవును.
అలా ఎలా
అదే చూడాలంటున్నా. మనం ఓన్లీ ఆదిత్యనే అనలేము. ఆ, నబీల్ గారు కూడా లిస్ట్ లో ఉన్నారంటూ టాక్, సీత గారు లిస్ట్ లో ఉన్నారు. బట్ సీత గారు మొన్న బాగా కొంచెం ఫస్ట్ టూ డేస్ మాట్లాడారు కాబట్టి చూడాలి మరి.
నిన్న ఎమోషన్ కూడా వర్కౌట్ అయింది ఆ పిల్లలు.
ఆ, నబీల్ గారు, పృథ్వీ అండ్ ఆదిత్య ఓం గారు, సీత, వీళ్ళు నలుగురు ఉన్నారు కాబట్టి చూడాలి. ఈ రోజు ఈవినింగ్ క్లారిటీ వస్తుంది మనకి. ఈ రోజు ఎవరు సేవ్ అయ్యారో చూస్తే రేపు రేపు ఏం జరగబోతుంది అనేది మనం ఊహించవచ్చు.
యా,
చూద్దాం. Thank you so much.
thank you.